గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాలకి ఫిదా అయిపోయారండి. ఫస్ట్ ఆ నాడు నేడు స్కూల్స్ కానీ లేకపోతే అమ్మఒడి కానీ ఇలాంటివన్నీ చాలా మంది పిల్లలకి ఉపయోగపడుతున్నారు కాబట్టి ఆయన చాలా బాగా చేస్తున్నారు అసలు పిల్లలకి. కాకపోతే ఏంటంటే ప్రతిపక్షాలు ఏవో మాట్లాడుతూ ఉంటారో వాటిని మేము పట్టించుకోము. కాబట్టి మా మా పార్టీ మీద కానీ మా పార్టీ నాయకుడి మీద కానీ నమ్మకం చాలా ఉంది. దాన్ని బట్టే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా మా ఫ్యాన్కి ఓటేసి ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే ఏలూరు ప్రశాంతంగా ఉంది ఐదేళ్ల నుంచి అంటే అది మా నాన్న మా ఆళ్ల నాని గారి వల్ల అయ్యింది. అలాంటి ప్రశాంతమైన వాతావరణం కోసం ఇంకోసారి ఇంకో ఐదేళ్లు ప్రశాంతంగా ఉండాలంటే మనం నాని గారిని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఎంప్లాయీస్ ఏంటి ఎవరైనా సరే ఫ్యాన్కే ఓటేస్తారు. అత్యధిక మెజార్టీతో నాని గారిని గెలిపించుకుంటారు, గెలిపించుకుంటాం మేము. ఆ ఈ ఫ్యాన్ సునామీలో ప్రతిపక్షం అనేది లేకుండా పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అండి. Thank you.